పొట్టిశ్రీరాములు గారి యొక్క జయంతి కార్యక్రమం ఈరోజు. ఆర్య వైశ్యుల వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ, దళిత వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ. పొట్టిశ్రీరాములు గారు తెలంగాణ వ్యతిరేకి కాదు. ఆంధ్రప్రదేశ్ మద్రాస్ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ను మద్రాసు నుంచి వేరు చేయాలని చెప్పి ఉద్యమం చేసి అసలు బాసిన వ్యక్తి తప్ప తెలంగాణకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి కాదు పొట్టిశ్రీరాములు గారు. హరిజనులను దేవాలయాలకు రానియని పరిస్థితిలో ఆ కాలంలో హరిజనులందరికీ దేవాలయాల్లో ప్రవేశం కల్పించాలని చెప్పి దీక్షలు చేసినటువంటి గొప్ప వ్యక్తి పొట్టిశ్రీరాములు గారు. ఇలా మహాత్మా గాంధీ గారిని ఒప్పించి హరిజనులకు దేవాలయంలో ప్రవేశం కల్పించాలని చెప్పి శాసనం చేసిన గొప్ప వ్యక్తి పొట్టిశ్రీరాములు గారు. వాళ్ళ గాంధీ మహాత్ముడే చెప్పాడు. పొట్టిశ్రీరాములు గారు స్వాతంత్ర పోరాటంలో 3 సార్లు జైలుకు పోయాడు. గాంధీ మహాత్ముడే చెప్పారు. పొట్టిశ్రీరాములు గారు అంటే వ్యక్తులు ఒక 10 మంది ఉంటే ఒక సంవత్సరం ముందే స్వాతంత్రం వచ్చేదని చెప్పి చెప్పారు వాళ్ళు. అటువంటి గొప్ప వ్యక్తి తెలుగు విశ్వవిద్యాలయం పేరు పొట్టిశ్రీరాములు గారి పేరు ఉంటే ఆయన ఆంధ్ర రాయలసీమ అని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన పేరు తీసేసి సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు పెట్టాడు. నిజంగా సురవరం ప్రతాపరెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి, గొప్ప రచయిత, తెలుగు భాషను ఉద్ధరించిన వ్యక్తి, మంచి జర్నలిస్ట్, దానిలో ఏం అనుమానం లేదు. నిజంగా ఆయన ఎక్కడున్నా ఆయనే బాధపడతాడు రేవంత్ రెడ్డి గారి నిర్ణయం వల్ల. అరే పొట్టిశ్రీరాములు గారి పేరు చేసి నా పేరు పెడతారా అని చెప్పి ఆయనే బాధపడతాడు. నేనేమంటున్నా రేవంత్ రెడ్డి గారిని, మనం అంత అంటున్నావు కదా, ఎన్టీ రామారావు చాలా గొప్ప వ్యక్తి, మరి ఎన్టీ రామారావు రాయలసీమ సంబంధించిన వ్యక్తి, మరి ఎన్టీ రామారావు పేరు తీసేస్తావా? కాసు బ్రహ్మానంద రెడ్డి ఆంధ్ర సంబంధించిన వ్యక్తి, ఆయన పేరు తీసేస్తావా? నీలం సంజీవ రెడ్డి గారు ఆంధ్ర సంబంధించిన వ్యక్తి, మరి ఆయన పేరు తీసేస్తావా? మరి తీసేసే దమ్ము నీకుందా? అంటే వాళ్ళకొక రూలు, పొట్టి శ్రీరాములకు ఒక రూలా? పొట్టిశ్రీరాములు గారు అసలు తెలంగాణ వ్యతిరేకి కాదు, తెలంగాణ ఉద్యమం అప్పుడు లేదు. ఆర్య వైశ్యులు ఆరాధ్య దైవంగా భావించినటువంటి పొట్టిశ్రీరాములు గారు ఒక స్వాతంత్ర్య సమరయోధుడు, స్వాతంత్ర్యం కోసం జైలుకు పోయిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని అవమానపరిచే విధంగా, ఆర్య వైశ్య సమాజాన్ని అవమానపరిచే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు వివరించిన తీరును వాళ్ళ హిందూ సమాజం, ఆర్య వైశ్య సమాజం కానీ ఇలా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇంత ఘోరం అన్న అంటే ఆయన అనుకుంటే ఒకటి, ఆయన అనుకుంటే ఒకటి. అసలు ఆయన పద్ధతే ఎట్లుందో నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డి గారి పాలసీ ఏంది, నీ ఆలోచన ఏంది? రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆర్య వైశ్యులను, హరిజనులను ఇది అవమానించినట్టే. ఇవాళ నీకు దమ్ముంటే నేను చేసిన సవాళ్లు స్వీకరించే దమ్ము నీకుందా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఈ రాష్ట్ర కూడా, ఆ రాష్ట్ర కూడా, ఈ కుల కూడా, ఆ కుల కూడా ముఖ్యం కాదు. ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం, ఈ ధర్మం కోసం ఎవరైతే ప్రాణత్యాగం చేశారో వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని రాబోతలకు స్ఫూర్తిగా ఉండాలని చెప్పి విగ్రహాలు పెడతాం. వాళ్ళ చరిత్ర చెప్పుకుంటాం మనం, పుస్తకాల్లో వాళ్ళ పాఠ్యాంశాలుగా చేస్తాం మనం. ఇది చరిత్ర, ఇది సంస్కారం అంటారు దీన్ని. కానీ ఈయన ఆ రాష్ట్ర పైన, ఈయన ఈ దేశ పైన, ఈయన ఈ కుల పైన, ఈయన ఆ కుల పైన వీళ్ళ చరిత్ర ఉంచనీయమని చెప్పి స్వాతంత్ర సమరుల చరిత్ర తిరుమల చేస్తా అంటే ఇలా యథారాజా తద ప్రజా రాహుల్ గాంధీ ఏం చేస్తాడు? ఆ యూరోప్ పోయిండు. యూరోప్ ఏం చెప్పిండు? యూరోప్ దేశం అట మన దేశంలో వ్యవహారంలో వాళ్ళు ఇన్వాల్వ్ కావాలట, మీరు మా దేశంలో వ్యవహారంలో కూడా మీరు రండి, మీరు జోక్యం చేసుకోని చెప్పి రాహుల్ గాంధీ ఆలోచన చెప్తాడు. అంటే కాంగ్రెస్ పార్టీ విధి విధానం అర్థం చేసుకోవాలి. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇది దౌర్భాగ్యమైన పాలన ఉన్నది.